ఒకప్పుడు ఏకపాదుడనే బ్రాహ్మణుడు తన శిష్యులకు వేదములు, వేదాంగములు చెబుతూ ఉండేవాడు నిరంతరం. కొంతకాలానికి ఆయన భార్య సుజాత గర్భవతి అయింది. ఆమె గర్భంలోని శిశువుకు మూడో మాసం వచ్చింది. ఏకపాదుడు శిష్యులకు వేదం చెప్పేటప్పుడు రోజుకు పద్దెనిమిది గంటలు చెబుతూ, వాళ్ళు వేదం చదివేటప్పుడు చేసే తప్పులను సరిదిద్దుతూ, స్వరం చెబుతూ వాళ్ళను విదిలిస్తూ ఉండేవాడు. ఆయన చర్యకు సుజాతాదేవి గర్భంలో ఉన్న శిశువు నవ్వి ఆయనతో, ఏమిటి ఈ మూఢత్వం? శిష్యులకు వేదం నేర్పటానికి ఇన్ని గంటలా? ఇన్నిసార్లు చెప్పాలా? నీవే గనుక మంచి గురువైతే ఒక్కసారి వాళ్లకు చెబితే వాళ్లకు తెలియాలి కదా! వాళ్ళు సరిగ్గా పలకాలి కదా! అని తండ్రిని ఆక్షేపించాడు. కడుపులో ఉన్న శిశువు అలా అనేటప్పటికీ ఆయనకు కోపం వచ్చింది. ఆయన శాస్త్రవేత్త, వేదాంగములు చదువుకున్నవాడు, తపస్వి. పుట్టకముందే వాడు తనను ఆక్షేపించడమా? ఆయన కోపంతో, నా అంతటి వాడిని పాఠం చెబుతూ ఉంటే నువ్వు వక్రభాష్యం చేస్తావా? నువ్వు ఎనిమిది వంకరలు కలిగిన శరీరంతో పుడతావు అని శపించాడు. తనకు పుట్టబోయిన కొడుకును ఆ కారణం చేత ఆయనకు అష్టావక్రుడు అని పేరు పెట్టారు. కానీ ఆయన పుట్టుకతోనే సమస్త వేద విజ్ఞానాన్ని నిధిగా కలిగిన వాడుగా పుట్టాడు. ఏకపాదుడు అష్టావక్రుని పురిటి ఖర్చుల ధనం కోసం జనక చక్రవర్తి కొలువుకు వెళ్ళాడు. ఆయన ఏకపాదుణ్ణి, నువ్వు ధనం కోసం వచ్చావు సరే, కానీ నీకు ఉన్న విద్య ఏమిటి? దేని మీద నీకు అధికారం ఉంది? ఎట్లాంటి విజ్ఞానము ఉంది అని అడిగాడు. ఏకపాదుడు అందుకు జవాబుగా, నేను వేద వేదాంగాలను చదువుకున్నాను, సత్యాన్ని పూర్తిగా తెలుసుకున్నవాడిని అని చెప్పుకున్నాడు తనను గురించి. అప్పుడు జనకుడు అన్నాడు, అలా అయితే నా ఆస్థానంలో ఉన్న వందితో నువ్వు వాదించి మహాపండితుడివి అని తేలితే నువ్వు ఎంత అడిగితే అంత ఇస్తాను అన్నాడు. వంది వరుణదేవుని కొడుకు.
జనకుడి ఆస్థాన విద్వాంసుడు, మహాపండితుడు. వందితో జరిగిన వాదనలో ఏకపాదుడు ఓడాడు. అంతకుముందు షరతు ఏమిటంటే ఒకవేళ వందితో వాదించి గెలవకపోతే అక్కడ ఉన్న ఒక చెరువులో కూర్చోవాలి. జలమజ్జిత అని దానికి పేరు. ఏకపాదుడు తాను పండితుడనని అహంకరించినందుకు పడిన శిక్ష అది. అలా ఓడిపోయి జలమజ్జితుడై తిరిగి ఇంటికి పోలేదు. సుజాత పుట్టింటికి వెళ్ళింది చేసేది లేక. సుజాత తండ్రి పేరు ఉద్దాలకుడు. సుజాత తమ్ముడు శ్వేతకేతు అష్టావక్రుడి మేనమామ. వీళ్ళిద్దరికీ ఉద్దాలకుడే విద్యాబోధన చేస్తుండేవాడు. కొడుకుకి, మనుమడికి ఆయనే విద్య నేర్పాడు. అయితే పుట్టినప్పటి నుండి తండ్రిని చూడకపోవడం చేత ఉద్దాలకుడిని తండ్రి అని, శ్వేతకేతును అన్న అని అనుకునేవాడు అష్టావక్రుడు. ఒకనాడు శ్వేతకేతుకు అష్టావక్రుడికి జరిగిన సంవాదంలో శ్వేతకేతు అష్టావక్రుడితో నీ తండ్రి దగ్గరికి పో, ఇక్కడ మా ఇంట్లో ఎందుకు ఉన్నావు అన్నాడు. అప్పుడు అవమాన భారంతో తన తండ్రి వేరే ఉన్నాడని తెలియక తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా, నా తండ్రి ఎవరు? ఎక్కడ ఉన్నాడు? అని అడిగాడు అష్టావక్రుడు. అతడి ప్రశ్నకు సమాధానంగా ఆమె అష్టావక్రుడితో నాయనా, నీవు పుట్టడానికి ముందే ధనం కోసమని రాజస్థానానికి వెళ్ళిన నీ తండ్రి వందితో వాదించి ఓడిపోయి అక్కడ శిక్ష అనుభవిస్తున్నాడు అని చెప్పింది. నేను వెళ్ళి తండ్రిని విడిపించుకొని వస్తాను అని అష్టావక్రుడు శ్వేతకేతును కూడా తీసుకొని రాజస్థానానికి వెళ్ళాడు. మళ్ళీ ఇద్దరూ స్నేహంగానే ఉన్నారు. ఉద్దాలకుడు చెప్పిన జ్ఞానము అమోఘమైనటువంటిది. ఆయన మహాపండితుడు, గొప్ప జ్ఞాని. ఆయన బోధించిన జ్ఞానం విద్యతో వారు ఆస్థానానికి వెళితే ద్వారపాలకులు వాళ్ళను అడ్డగించారు. రాజస్థానానికి మీలాంటి పిల్లలు పోకూడదు, లోపలికి వెళ్ళకూడదు. పెద్దలు, బ్రాహ్మణులు, పండితులైన వారు మాత్రమే వెళ్ళాలి. ఏదైనా పాండిత్య విషయం వస్తే సభలో చెప్పాలి. అంతే. అది వయోవృద్ధులే వెళ్ళాలి. అందుకని లోపలికి పంపడానికి వీలు పడదు అన్నారు. ఇది ఏమి రాజస్థానం?
వయసు చూసి పండితులనుకునే ఆస్థానమా ఇది? అని తిరస్కరించి అష్టావక్రుడు వయసుకు జ్ఞానానికి సంబంధం లేదు అని రూఢిగా చెప్పాడు. ఆ ద్వారపాలకుడు కూడా పండితుడే. అందుకే వెంటనే ఈయన సామాన్యుడు కాదని గ్రహించాడు. వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి మహారాజా! పండితులైన ఇద్దరు పిల్లలు తమరి దర్శనానికి వచ్చారు. వాళ్ళను అనుమతిస్తారా? అని అడిగితే రాజు సరేనన్నాడు. వెంటనే ద్వారపాలకుడు అష్టావక్రుడు, శ్వేతకేతులను ఆస్థానానికి తీసుకువెళ్ళాడు. రాజు వాళ్ళను పలకరించి ఏమిటి మీరు పండితులా? మీరు బ్రహ్మచారులా? అని అడిగాడు. వాళ్ళు రాజుతో అవును, మేము మీ ఆస్థాన పండితులమైన వందితో వాదించడానికి వచ్చాము అన్నారు. అలాగా! ఓడిపోతే శిక్ష ఏమిటో తెలుసా? అన్నాడు రాజు. ఏముంది, జలాశయంలో కూర్చోబెడతారు అంతే కదా! మాకు తెలుసు అన్నాడు అష్టావక్రుడు. రాజు ఆస్థానంలో అనేకమంది పండితులు, జ్ఞానులు, మునులు, యోగులు ఎంతోమంది ఉన్నారు. ఎనిమిది సంవత్సరాల వయసు కలిగిన అష్టావక్రుడు వందితో వాగ్వివాదానికి దిగాడు. సృష్టిలో ఉండేటువంటి సత్యములలో వంది ఒకటి చెబితే దాని పై సత్యాన్ని ఇంకొకటి చెప్పాలి తను. అది అక్కడ పందెం. ఒకటి అనే సంఖ్య ఏమిటి చెబుతుంది సృష్టిలో? ఆ పరమసత్యం చెప్పాలి. ఈ ప్రకారంగా ఎక్కడైతే ఆ పై సంఖ్య గురించి అవతలివాడు చెప్పలేక ఆగిపోతాడో అక్కడ అతడు ఓడిపోయినట్లు. ప్రజ్వలించేది అగ్ని ఒకటే. సూర్యుడు ఒకడే. శివుడు ఒక్కడే సర్వవ్యాపి అని ఒకటి సంఖ్యను సంబంధించిన మూడు సత్యాలు వంది చెప్పాడు. అప్పుడు అష్టావక్రుడు రెండు సంఖ్యలకు సంబంధించిన రెండు సత్యాలు చెప్పాడు. ఇంద్రాగ్నులిద్దరూ, నారద పర్వతులిద్దరూ. దేవతలైన అశ్వినేయులిద్దరూ, సంసార మూలమైన భార్యాభర్తలిద్దరూ అని చెప్పి రెండు సంఖ్య నిరూపించాడు. అవి శాశ్వతములైన సత్యాలు అయి ఉండాలి. ఈ ప్రకారంగా పన్నెండవ సంఖ్య వరకు చెప్పుకుంటూ వెళ్ళారు. పన్నెండవ సంఖ్య అష్టావక్రుడు చెప్పాడు.
పదమూడవ సంఖ్య వంది చెప్పలేకపోయాడు. ఓడిపోయాను నేను అన్నాడు వరుణకుమారుడైన వంది. నీకేం కావాలని అష్టావక్రుణ్ణి జనకమహారాజు అడిగాడు. అష్టావక్రుడు నా తండ్రిని విడిపించుకోవడానికి వచ్చాను. ఆయన శిక్షలో ఉన్నాడు. ఇంతకుముందు మీరు నిర్ణయించిన ప్రకారంగా ఈ వందిని ఆ చెరువులో కూర్చోబెట్టి నా తండ్రిని బయటకు పంపించండి అన్నాడు. దానికి జవాబుగా వంది కేవలం అది ఒక వంక మాత్రమే. ఇలా చాలామంది బ్రాహ్మణులను తీసుకొచ్చి వాళ్ళని వాదనలో గెలిచి వాళ్ళ మహత్యాన్ని తెలుసుకున్నవాణ్ణి. వాళ్లకు నిజంగా శిక్ష వేయలేదు. నా తండ్రి అయిన వరుణదేవుడు ఒక మహాయాగం సంకల్పించి చేస్తున్నాడు. దానికి ఋత్విక్కులు దొరకటం లేదు. అందుకని ఇలాగా వీళ్ళను ఆకర్షించి ఓడించి అక్కడికి పంపించి అక్కడ యజ్ఞం సక్రమంగా జరిగేటట్లు చేస్తున్నాను. అయ్యా, నీ తండ్రి వరుణదేవుని యజ్ఞంలో ఉన్నాడు చూడు అని చెప్పి ఆయనను పిలిపించి సన్మానం చేశాడు. అందుకు ఫలంగా వందితో నిన్ను క్షమిస్తున్నాను అన్నాడు అష్టావక్రుడు. ఆ ప్రకారంగా ఎనిమిదేళ్ల పిల్లవాడు వందిని క్షమించి విడిచిపెట్టాడు. అష్టావక్రుడు లోకవిఖ్యాతుడయ్యాడు.